మైక్ సిగ్నల్ కట్ అయిపోయింది సార్ సింపుల్గా అవ్వాల్సిన దాన్ని కాంప్లికేట్ చేశాను మన ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయండి చెస్ట్ని మాత్రమే బ్లాస్ట్ చేయడం నా ఐడియా కానీ నీ వల్ల ఇప్పుడు జనము కలిసి చావబోతున్నారు చనిపోయాక నిన్ను చంపి లైట్ గా మమ్మల్ని చేసుకుని బయటికి వెళ్ళి నువ్వే అందరిని చంపావని చెప్తా జలాంతర్గామి కావాలన్నా కార్ బ్లాస్ట్ చేశా బాంబ్ పేలి పోలీస్ చచ్చారు సో మేమేం చెప్పినా పోలీసులు నమ్ముతారు వీడి ఎవరో ఎందుకొచ్చాడో టెన్ సెకండ్స్ లో చెప్పకపోతే షూట్ చేసి పారేంటి సార్ నొప్పిగా ఉంది సార్ గన్ను తీయమన్నారంటే స్టన్న ఎలా ఓ ఫ్లాష్ బ్యాక్ చెప్తాను సార్ మా టీమే మా ఫ్యామిలీ కిస్ రూల్ కీప్ ఇట్ సింపుల్ స్టూప్ ఇట్ ఇదే మా లైఫ్ పాలసీ బ్యాంకాక్ ప్రాజెక్ట్ లో దెబ్బలు తగిలిన జీజో అచీర నయమై తిరిగి వచ్చారు ఏంట్రా ఆఖరికి చెప్పేసినట్టున్నా జీజు వచ్చిన ఫస్ట్ టైం అరకు వరీలో మీట్ వాళ్ళు అక్కడే పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డారు అందుకోసం ఇండియా వచ్చాను Hup! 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 Take on, remember who we are. షూట్ చేయాలరా వెలుతురు కావాలా ఈ దిస్ సేఫ్ रोले no. <laughs> <वेश्चे पना>. no. <laughs> चल पार्टनर <laughs> <दमनी>? <laughs>

ఆరో బాటిల్ బ్లడ్ ఎక్కువ హాస్పిటల్కి తీసుకెళ్తే మంచిది పోలీసులు టౌన్స్లో ఉన్నారు ఏం కవర్ని అడుగు నేను తీసుకొస్తాను వాళ్ళని మాత్రం కాపాడు రాజుకున్న గ్యాంగ్ పలు దేశాలచే గాలించబడుతున్న డాక్ డెబుల్ ముఠా శత్రువులచే కాల్చి చంపబడ్డారు మాడి మసైపోయిన డాక్ డెబుల్ మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోలీసులు విచారణ చనిపోయారని న్యూస్ ఎలా వచ్చింది మా వాళ్ళకి ఎందుకు వచ్చి చూసినప్పుడు కార్ లో బాడీలు లేవు మిగతా యాభై లక్షల పేమెంట్ తీసుకోవడానికి రోడ్ లో వెళ్తున్న ఎవరో ఇద్దరిని చంపి కార్ లో పడేసి పోలీసులను లైన్ లో పెట్టాం నువ్వు అడిగినవన్నీ రెడీ చేశాను కంప్లీట్ ప్లాన్ చెప్పు నేను వేరే అరేంజ్మెంట్స్ చేయాలి వీడి పేరు రాధ మే ట్వంటీ ఫస్ట్ వీడి టీమే పని పరైపోయాక వీళ్ళని రామచంద్ర ఎన్కౌంటర్ చేసేస్తాడంట కొట్టేసిన డబ్బులు సగం వాడికి సగం పోలీసులకి లెక్క చూపిస్తాడంట నన్ను చంపితే ఆడియో కమిషనర్కి వెళుతుంది నీకేం కావాలి చెప్పు బ్యాంకులోకి వచ్చి బెయిరు బ్రాండ్ అడుగుతారా సరే నువ్వు ఐదు వందల కోట్లు తీసుకో కాంప్రమైజ్ అయిపోద్దాం ఎవిడెన్స్ మాత్రం ఇచ్చే మిగతాది మొత్తం ఇరవై కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు మర్చిపోయావా పోనీ గుర్తు చెయ్యలా బాగా డీప్గా వెళ్ళిపోయా నీకు డెత్ కన్ఫర్మ్ సార్ స్యామ్ దొరికాడు అనుమానించే విధంగా కిలోమీటర్ దూరంలో ఒక కారక ఉంది చెక్ చేసినప్పుడు సార్ నన్ను కాపాడండి సార్ ప్లీజ్ నేను అన్ని నిజాలు చెప్పేస్తాను రోజు చైర్మన్ నన్ను పిలిచి ఎందుకు ఏంటి అని అడగకుండా చెస్లో ఉన్న పదిహేను వందల కోట్లలో ఐదు వందల కోట్లను కొట్టేయడానికి మనుషుల్ని సెట్ చేయమన్నారు నేను నా ఫ్రెండ్ ఏసీ రామచంద్రని కాంటాక్ట్ చేశాను వాడు డాక్ ని కాంటాక్ట్ చేశాడు కానీ డాక్ డ్రైవెల్ చేయనని చెప్పాడు చేయనన్న వాడికి ప్లాన్ తెలిసిపోయింది డబుల్ క్రాస్ చేస్తే ఏం చేయాలో తెలియక టెన్షన్ పడ్డాను కానీ బయటకు చూపించుకోకుండా ఏం పర్వాలేదు నువ్వు వేరే టీం చూడని చెప్పి డాక్ ని వాచ్ చేయడానికి మనుషుల్ని పెట్టాను నేను అనుమానించినట్టే ఎప్పుడు ఇండియాకి రానివాడు ఇండియాకి వచ్చాడు ఎందుకు రిస్క్ అని ఆ టీమ్నే లేపేయమన్నాను కానీ ఇద్దరు మాత్రం ఎలాగో తప్పించుకున్నారు నాకు తెలిసిందంతా చెప్పేశాను సార్ కాపాడండి సార్ ప్లీజ్ డిఫ్యూస్ చేయండి చచ్చిపోయాడు నీ వల్ల అయితే నీ ప్రాణాలు కాపాడుకో ఎంక్వైరీ చేయాలి నెక్స్ట్ నువ్వే షూట్ చేయరా ఏమైంది వెళ్ళట్లేదు డమ్మీ పులిటి ఎలా పేరుతుంది out of him! <laughs> <laughs>